శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. సీతారామచంద్ర భగవాన్ కి సీతారామచంద్ర భగవాన్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సాయి ఒక్కో లోపక్క ఓ లోపక్క ఉన్నారు.
అన్న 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 జెండా జెండా.
ఆ పడుతున్నా నీకు. ఆ, నువ్వు పిలిస్తే సప్పుడు చేయలే, ఇక రెండు పెట్టినా.
మరి
బాగున్నారా? బాగున్నా. ఇది పూజా మందిరంలో పెట్టండి. ఇరవై రెండు వరకు, ఇరవై రెండు రోజు ఐదు దీపాలు వెలిగించండి. మన దీపావళి పండుగ లాగా అన్నట్టు. అక్కడ అయోధ్య రామ మందిరం వస్తుంది కదా, ఆ రోజే ప్రతిష్ఠ అవుతుంది కదా.
ఇరవై రెండు వరకు వాటిని వాడద్దు.
ఇరవై రెండు తర్వాత వాడుకోవచ్చు మళ్ళీ. మన మీద పిల్లల మీద మీద వేసి దాచిపెట్టుకుని శుభకార్యాలు వాడుకోవచ్చు.
దూరం పో.
ఇరవై రెండు వరకు పూజా మందిరంలో పెట్టండి. ఇరవై రెండు రోజు అక్కడ అయోధ్య రామ మందిరం పెట్టాలి కదా. ఇక్కడ మనం
గిన్నె గిన్నె పెట్టు తలంబ్రాలకు. ఇది బియ్యం అలా ఖాళీ ఉన్నది. ఆ, నేను దీనికోసం పెట్టినా.
జై శ్రీరామ్. ఇది పూజా మందిరంలో ఇరవై రెండు వరకు పెట్టండి అత్తయ్య. పూజ చేసిన తర్వాత ఆ రోజు సాయంత్రం ఐదు దీపాలు వెలిగించండి, దీపావళి పండుగ లాగా. అక్కడ ప్రతిష్ఠ అవుతుంది కదా అయోధ్యలో. దాని తర్వాత మీరు పిల్లలకి అందరికీ చేసుకుని ఇంట్లో ముగ్గులు వేసుకుని ఇంట్లో అందరూ మిగతావి మీరు శుభాక్షంతలు కలుపుకోండి. ఇరవై రెండు వరకు పూజా మందిరంలో పెట్టి పూజ చేయండి. ఇరవై రెండు రోజు ఐదు దీపాలు వెలిగించండి సాయంత్రం దీపావళి పండుగ. తర్- తర్వాత ఇవి వాడండి.
మళ్ళీ ఇట్లా ఇట్లా
జై శ్రీరామ్.
శ్రీరామ్. జై శ్రీరామ్. ఇరవై రెండు వరకు పూజలో పెట్టండి అమ్మ.
ఆ.
ఇరవై రెండు రోజు సాయంత్రం ఐదు దీపాలు వెలిగించండి. ఇరవై రెండు తర్వాత అంటే ఇరవై మూడు రోజు అందరూ వేసుకొని మిగతావి ఫంక్షన్స్ లో వాడుకోవచ్చు. బర్త్డేలైనా మ్యారేజ్ డేలైనా వేసుకోవచ్చు.
ఆ, జై.
ఉన్నాయి కదా వాటిని. ఇంకేది గంతే.
మిగతా పసుపు కలిపి, వీటికి పసుపు కలిపి దాచి ఆ, ఈ అక్షంతల్లో కలుపుకోండి.
నేను ఇలా పెట్టచ్చు, కుంకుమ పెట్టాను.
ఫోన్లు పెట్టు.
వరకు పూజా మందిరంలో ఉంచండి. ఇరవై రెండు రోజు సాయంత్రం ఇంట్లో ఐదు దీపాలు వెలిగించండి. ఇరవై రెండు తర్వాత అందరూ వేసుకొని ఇరవై మూడు రోజు ఈ అట్లా దాచిపెట్టుకొని బర్త్డేలైనా మ్యారేజ్ డేలైనా మళ్ళీ వాడచ్చు అక్షంతలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇరవై రెండు వరకు పూజలో పెట్టండి. ఇరవై రెండు రోజు సాయంత్రం ఐదు దీపాలు వెలిగించండి. ఇరవై రెండు తర్వాత అంటే ఇరవై మూడు రోజు అందరూ వేసుకొని మిగతావి ఫంక్షన్స్ లో వాడుకోవచ్చు. బర్త్డేలైనా మ్యారేజ్ డేలైనా వేసుకోవచ్చు.
ఇంకేదిగా
మిగతా పసుపు కలిపి వీటికి పసుపు కలిపి
నేను ఇలా
ఈ అక్షంతలో కలుపుకోండి.
అప్పటి నుండి
వరకు పూజా మందిరంలో ఉంచండి. ఇరవై రెండు రోజు సాయంత్రం ఇంట్లో ఐదు దీపాలు వెలిగించండి. ఇరవై రెండు తర్వాత అందరూ వేసుకొని ఇరవై మూడు రోజు ఈ అట్లా దాచిపెట్టుకొని బర్త్డేలైనా మ్యారేజ్ డేలైనా మళ్ళీ వాడచ్చు అక్షంతలు. ఇరవై రెండు రోజు సాయంత్రం ఐదు దీపాలు వెలిగించి ఇరవై మూడు రోజు అందరూ వేసుకొని తర్వాత మిగిలిన ఏ ఫంక్షన్స్ అయినా వాడుకోవచ్చు. స్వప్న ఇరవై రెండు వరకు పూజలో ఉంచాలి. ఇరవై రెండు రోజు సాయంత్రం ఐదు దీపాలు వెలిగించి ఇరవై మూడు రోజు అందరూ వేసుకొని తర్వాత ఏ ఫంక్షన్స్ ఏదైనా వాడుకోవచ్చు. ఇరవై రెండు రోజు సాయంత్రం ఐదు దీపాలు వెలిగించి ఇరవై మూడు రోజు అందరూ వేసుకొని తర్వాత మిగిలిన ఏ ఫంక్షన్స్ అయినా వాడుకోవచ్చు. స్వప్న ఇరవై రెండు వరకు పూజలో ఉంచాలి. ఇరవై రెండు రోజు సాయంత్రం ఐదు దీపాలు వెలిగించి ఇరవై మూడు రోజు అందరూ వేసుకొని తర్వాత ఏ ఫంక్షన్స్ ఏదైనా వాడుకోవచ్చు. జై శ్రీరామ్. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు మాత్రమే కాకుండా ప్రపంచంలో నలుమూలలా ఉన్నటువంటి హిందువులు ఐదు వందల సంవత్సరాల కళ, ఐదు వందల సంవత్సరాల నుంచి ఆ రామ జన్మభూమిలో ఆ శ్రీరాముల వారు సీతామాత లక్ష్మణ స్వామి వారి పరివారం అంతటితో కలిసి కొలువు తీరాలని ప్రతి ఒక్క హిందువు కలలు కంటానే ఉన్నాడు. మరి ఆ హిందూ కళ నిజమయ్యే సమయం వచ్చింది, ఆసన్నమైంది. జనవరి ఇరవై రెండున సీతారామచంద్రస్వామి వారి పరివారం అంతటితో కలిసి అక్కడ ప్రతిష్ఠింపబడే రోజు జనవరి ఇరవై రెండవ రోజు అతి పవిత్రమైనటువంటి రోజు. మరి శ్రీరామతీర్థ ట్రస్ట్ వారు ఒక మంచి సంకల్పం తీసుకొని ఆ శ్రీరాముడి పూజా అక్షితలు వారి ఆశీర్వాద రూపంలో ప్రతి ఒక్క ఇంటికి చేరాలి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంటికి చేరాలి వారి దివ్యాశిస్సులు అని భావించి సంకల్పం చేసుకొని ఆ పూజాక్షితలను ప్రతి ఇంటికి చేర్చడానికి ఈరోజు అందించడం జరిగింది. దానిలో భాగంగానే జగిత్యాల పట్టణంలోని కృష్ణానగర్లో స్థానికంగా ఉన్నటువంటి మార్కండేయ ఆలయం దగ్గర నుంచి అక్కడ ఆ శ్రీరాముల వారి దివ్య సన్నిధిలో పూజ చేసి నామజపం చేసి ఆ పూజా అక్షతలని కృష్ణానగర్లోని ప్రతి ఇంటింటికి కూడా వారి శ్రీరాముల వారి ఆశీస్సులు చేరే విధంగా అక్షింతలను కూడా ప్రతి ఇంటికి కూడా అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున, ఆ శ్రీరామ భక్తులందరికీ, ఆ శ్రీరామ సైన్యం అంతటికీ కూడా మరొక్కసారి పేరు పేరున కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు, అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆ శ్రీరాముడికి అందరూ కూడా భక్తులే, ఆ శ్రీరాముడి సైన్యంలో మనందరము కూడా భాగమే. మరి ఇందాక పెద్దలు చెప్పిన విధంగా జనవరి ఇరవై రెండు వరకు కూడా ఈ శ్రీరాముడి ఆశీస్సులుగా వచ్చినటువంటి పూజాక్షతలను పూజా మందిరంలో ఉంచుకుని ప్రతిరోజు పూజ చేసి జనవరి ఇరవై రెండు రోజు అక్కడ అయోధ్య రామ జన్మభూమిలో సీతారామచంద్రుల వారు పట్టాభిషక్తులై ఆసనం మీద ఆసీనులై కూర్చొని ఉన్న సమయంలో మనందరము కూడా దేశవ్యాప్తంగా ప్రతి గల్లీ గల్లీన, వాడ వాడన, వీధి వీధిన, ప్రతి ఇంటిలో కూడా మన ఇంటికి శ్రీరామచంద్రుడు చేరాడు, సీతామాతతో సపరివారంగా మన ఇంటికి చేరాడు అనే విధంగా ప్రతి ఇంటిలో కూడా సంబరాలు జరుపుకొని పూజలు జరుపుకొని దీపావళి పండగలాగా, మనం దీపావళి పండగ ఎలా అయితే జరుపుకుంటామో ఒక దీపావళి పండగలాగా కూడా ప్రతి ఇంటిలో కనీసం ఐదు దీపాలు వెలిగించి ఇంకా సంతోషంగా ఉన్న వాళ్ళు ఇల్లంతా కూడా దీపాలు పెట్టుకోవచ్చు. ఎందుకంటే శ్రీరాముడు మన ఇంటికి వచ్చిన రోజు శ్రీరాముణ్ణి మంచి ప్రమిదలతో, దీపపు వెలుగులతో ఆ లక్ష్మీమాతను కూడా మనం లోపలికి ఆహ్వానించాలి కదా శ్రీరామచంద్రుల వాళ్ళు వచ్చినప్పుడు. మరి అంత కళ్యాణంగా శుభప్రదంగా ప్రతి ఒక్కడు కూడా జనవరి ఇరవై రెండు నాడు సెలబ్రేట్ చేసుకోవాలని, జరుపుకోవాలని మరి ముఖ్యంగా కోరుకుంటూ, అదేవిధంగా ఎక్కడికక్కడ కూడా శ్రీరామచంద్రుల వారి భజనలు, నామజపాలు, సత్సంగాలు అన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామ భక్తులందరూ, ప్రతి ఒక్క హిందువు కూడా ఆ సత్సంగాల్లో శ్రీరాముడి జపనామ స్మరణలో తరించాలని కోరుకుంటూ ఈరోజు కూడా స్థానికంగా ఉన్నటువంటి మార్కండేయ టెంపుల్లో ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి శ్రీరాముల వారి నామజప కార్యక్రమం కలదు. ప్రతి ఒక్కరూ కూడా హాజరై ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా జనవరి ఇరవై రెండు తర్వాత కూడా ఈ పూజలో ఉంచినటువంటి అక్షింతలను, వారి ప్రసాదంగా వచ్చిన అక్షింతలను ఏ ఏ అయితే శుభకార్యాలు జరుగుతాయో ప్రతి ఒక్క శుభకార్యాలలో కూడా వారి ఆశీస్సులుగా ప్రతి ఒక్కరూ కూడా స్వీకరించగలరని మరొక్కసారి ప్రార్థిస్తూ ఆ సీతారామచంద్రుల వారి కృప వలన మన జగిత్యాల నియోజకవర్గం సస్యశ్యామలంగా మారి ఒక మంచి పరిపాలనలో వెలుగొందాలని మరొక్కసారి శ్రీరామ రాజ్యంగా మన జగిత్యాల నియోజకవర్గం వెలుగొందాలని కోరుకుంటూ ఆ రాముడి ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వెలుగొందాలని మరొక్కసారి కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.